Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, ప్రెజెంట్ నేను ఆర్ఆర్బి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నానన్నమాట. వెబ్సైట్ నేమ్ వచ్చేసి R R B Bhopal dot G O V dot in. ఈ వెబ్సైట్లో చూసుకున్నట్లయితే కనుక ఎగ్జామ్ డేట్స్ అయితే వచ్చాయి. ఏంటి గ్రూప్ డి ఎగ్జామ్ డేట్స్ వచ్చేసాయా అని త్వర త్వరగా చదివాను, but group D exam dates అయితే కాదు. ఇక్కడ చూడండి గైస్, డేట్ వచ్చేసి పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. Notice regarding tentative schedule of the computer based test C B T for the recruitment for various posts of ministerial and isolated categories under central number zero seven oblique twenty twenty four. ఇది గైస్ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన నోటిఫికేషన్. ఐసోలేటెడ్ కేటగిరీస్లో, మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీస్లో నోటిఫికేషన్ అయితే వచ్చిందన్నమాట. చాలామంది అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు. దానికి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ అయితే ఇక్కడ రిలీజ్ చేశాడన్నమాట. సో మనం ఒకసారి పీడిఎఫ్ అనేది చూద్దాం. చూడండి, ఇక్కడ ఎగ్జామ్ డేట్స్ అయితే ఉన్నాయి, సెప్టెంబర్లో ఉన్నాయి. చూడండి, ministerial and isolated categories computer based test. So exam dates వచ్చేసి టెన్త్ సెప్టెంబర్, అలాగే ట్వెల్వ్ సెప్టెంబర్ అనమాట, పదో తారీఖు అండ్ అలాగే పది, పదకొండు, పన్నెండు, టూ అని ఇచ్చున్నాడు కాబట్టి I think మూడు రోజులు అయితే ఉంటాయి. ఇక్కడ ఎగ్జామ్ డేట్స్ పది, పదకొండు, పన్నెండు సెప్టెంబర్ అనుకోవచ్చు. ఇక్కడ చూడండి గైస్, సెప్టెంబర్లో కూడా ఏదో ఒక రైల్వే ఎగ్జామ్ ఉంటుంది అనుకున్నాము. సో ఐసోలేటెడ్ కేటగిరీస్లో ఎగ్జామ్స్ అయితే పెట్టేశాడు అన్నమాట. చూడాలి ఈ ఎగ్జామ్ డేట్, ఈ ఎగ్జామ్స్ తర్వాత, ఓకేనా, ఎగ్జామ్ డేట్స్ కాదు కానీ ఈ ఎగ్జామ్స్ తర్వాత అయినా కనీసం గ్రూప్ డికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తుందా, ఎగ్జామ్ డేట్కి సంబంధించి, లేదా కోర్టు కే కోర్టు కేసుకి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తుందా అనేది మనం ఎదురు చూడాలి. ఓకే, ఐసోలేటెడ్ అండ్ మినిస్ట్రియల్ కేటగిరీస్లో డౌన్లోడ్స్, ఈ కాల్ లెటర్స్ అనేవి మీకు పది రోజుల ముందు చూపిస్తుంది. అండ్ అలాగే సిటీ ఇంటిమేషన్ అనేది మీకు ఫో చూపిస్తుంది, ten days before city intimation అనేది మీకు చూపిస్తుంది. అండ్ అలాగే ఈ కాల్ లెటర్ అనేది మీది నాలుగు రోజుల ముందు, ఎగ్జామ్ డేట్స్కి నాలుగు రోజుల ముందు డౌన్లోడ్ అయితే మీరు చేసుకోవచ్చు అన్నమాట. Downloading of e call letter will be start four days period to exam date maintained in exam city and date intimation link. ఓకేనా, సో సిటీ ఇంటిమేషన్ లింక్ కూడా త్వరగా యాక్టివేట్ చేస్తారు. సెప్టెంబర్ సెప్టెంబర్ I mean ఈ మంత్ లాస్ట్లో లింక్ అయితే యాక్టివేట్ అయిపోతుంది. ఓకే గైస్, ఇది రైల్వే నుంచి ఒక చిన్న అప్డేట్ అన్నమాట. ఓకే, సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.